నేను వీటితో చిక్కీ చేస్తున్నాను. ఇవి వేయించి పొట్టు తీసి పెట్టుకున్న వేరుశెనగ గుళ్ళు, వేయించుకున్న నువ్వులు, సన్ఫ్లవర్ సీడ్స్ కూడా కొన్ని వేయించా. ఇవన్నీ చల్లారినియ్యి మొత్తం కొలిసి ఒక గిన్నెలో తీసుకున్నా. మీరు అచ్చగా వేరుశెనగ గుళ్ళు కావాలన్నా చేసుకోవచ్చు. నేను ఇందులో వేరుశెనగ గుళ్ళు ఎక్కువను, సన్ఫ్లవర్ సీడ్స్ను నువ్వులు తక్కువ వేసా. ఈ మొత్తం కలిపి నాలుగు గ్లాసులు అయినాయి. రెండు గ్లాసులకి బెల్లం తీసుకున్నా, ఒక గ్లాసు బెల్లం వేసా, ఇది ఇంకో గ్లాసు, అర గ్లాసు నీళ్ళు పోస్తున్నా. మీరు ఏ గ్లాస్తో తీసుకున్నా ఇదే కొలత. ఈ బెల్లం అంటే నీట్గా ఉంది, ఆర్గానిక్, ఏమీ తరకలు ఏమీ లేవని అలా డైరెక్ట్ పెట్టేశా నేను. కానీ కరగనిచ్చి వడపోసుకుని పెట్టుకుంటే బెటరు, బెల్లమైనా పంచదారైనా. ఇప్పుడు ఇది ఇలా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో అయితే ఒక స్పూను నెయ్యి వేస్తున్నా. పల్లీ చిక్కీకి వేయాల్సిన అవసరం లేదు, కానీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. వేయకపోయినా పర్వాలేదు. ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేస్తున్నా. పంచదారతో యాలక్కాయలు వేసుకుని మిక్సీ వేసుకున్న పౌడర్ అది. ఈ ట్రేలో కరిగించిన నెయ్యి వేసుకుని చక్కగా మొత్తం ట్రే అంతా రాసి ఉంచుకున్నాను చిక్కీ వేయటానికి. ఎప్పుడు చేసే వాళ్ళకి పాకం ప్రత్యేకించి నీళ్ళల్లో వేసి చూసే అవసరం ఉండదు, ఇది ఉడకటాన్ని బట్టి తెలిసిపోతుంది. కొంచెం ప్లేట్లోకి నీళ్లు తీసుకుని పెట్టుకుంటే పాకం చూడొచ్చు. వేసిన ఇది చూడండి, ఇది ఒక పాకం. ఈ పాకం వచ్చినా కూడా మనకి చిక్కీ వస్తుంది, కొంచెం మెత్త మెత్తగా ఉంటుంది. కాకపోతే గట్టిగా తినలేని వాళ్ళకి ఈ పాకం పట్టుకున్నా సరిపోతుంది. కాజాల పాకం కంటే కొంచెం ఎక్కువ. కొంచెం వివరంగా తెలియటం కోసం నేను ఈ రెండు మూడు సార్లుగా చూపిస్తున్నా. ఇందాక ఉండ చేతి మీద నిలబడలేదు కదా, ఇప్పుడు నిలబడుతుంది. ఇలా పట్టుకుంటే అరిసెలకు బాగుంటుంది. ఇలాగే పట్టుకోవాలని ఏమీ లేదు, బాగా ముదురు పాకం పట్టి కూడా అరిసెలు వండుకుంటారు కొంతమంది.
నేను స్టవ్ సిమ్లో పెట్టేసా, దగ్గరికి వచ్చేసింది కదా అందుకని. చూసారా ఇలా ఎంత చిక్కగా ఉందో. ఇంకా రావాలి కొంచెం మనకి. కాస్త దగ్గరికి వచ్చినాక ఇలా సిమ్లో పెట్టుకుంటే మంచిది. ఇది చూడండి బాగా చిక్కగా అయిపోయింది కదా. మరీ వేడి మీద మనకు మెత్తగానే ఉంటుంది. ఇదిగో చూడండి ఇప్పుడు అంత అలా మోగాలి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తీసుకున్నవన్నీ ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు ఇది కలిపేసి ట్రేలో వేస్తా. ఒక ఫోన్ పట్టు ఇలా నెయ్యి రాసిన ట్రేలోకి వేసేసి వెంటనే సర్దేసి గిన్నెతో సాఫ్గా వచ్చేలాగా చేసి వెంటనే కట్ చేసేసాము. నేను నాకు ఫోన్ ఒక చేత్తో ఉంటుంది కదా, అందుకని నాకు అలా అంతా చూపించడం కుదరక మీకు పాకం వరకు చూపించా. ఇది ఇంకా గట్టిపడలా, ఇది వెంటనే చెప్ చూపిస్తున్నాను. ఇంకా జిగురుగా ఉన్నాయి, తర్వాత బాగా గట్టిపడతాయి, మనం షాప్లో కొనుక్కున్నలాగా ఉంటాయి. ఇది ఇప్పుడైతే ఇలా ఉంది, కానీ వెంటనే అయితే కట్ చేసేసుకోవాలి. తర్వాత మళ్ళీ గట్టిపడ్డాక చేయటం కష్టం. ఇప్పుడు ఇలా ఉంటుంది కానీ చాలా గట్టిపడతాయి. అరగంటకి చక్కగా ఇలా వచ్చినాయి. ఇంకా కొంచెం లోపల పచ్చి ఉంది కానీ గట్టిపడిపోతాయి.